శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? కాకినాడ అంటే చాలా ప్రశాంతమైన ఊరు, చాలా బాగుంటుంది. చాలా ఎక్కడెక్కడ రిటైర్ అవ్వాల్సిన వాళ్ళు, లేకపోతే చదువుకునే వాళ్ళకి మంచిగా యూనివర్సిటీ ఉంది, చక్కగా మెడికల్ కాలేజీ ఉంది, అంతా బాగుంటుంది అని చెప్పి జనాలందరూ చెప్తుంటారు. పిల్లలు కూడా వచ్చి చక్కగా చదువుకుంటుంటారు. దీని గురించి ఇవాళ నేను కాకినాడ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, నిన్న ముస్లిమ్స్ పండుగ అయింది ఫ్రైడే రోజున. ముస్లిం సోదరులు పర్మిషన్ అడిగారు పోలీసుల్ని, మేము ర్యాలీ చేసుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని. అలాగే అని చెప్పి ఇచ్చారు. తప్పేముంది దాంట్లో, ఎవరైనా ర్యాలీ చేసుకోవచ్చు, జనానికి ఇబ్బంది కలిగించకుండా అని చెప్పి ఇచ్చి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాంట్లో ఒక నాలుగు కార్లు, బైకుల మీద పాలస్తీనా పాకిస్తాన్ జెండాలతో వాళ్ళు ర్యాలీ చేసిన విధానం చూసారా? అది ఒక ఇండియా మీదకి ఉద్యమంలాగా వెళ్తాము, మేము పోరాడతాము, మేము దేనికన్నా రెడీ అన్నట్టు జెండాలు పుచ్చుకున్నట్టు ఉంది. కానీ అక్కడెక్కడ వాళ్ళ పండగ కోసం ర్యాలీ చేసుకునే విధానం కనిపించలే నాకు ఇవాళ పేపర్ కానీ నేను న్యూస్లో కానీ చూస్తే. అంటే కాకినాడ లాంటి ప్రశాంతమైన ఊర్లో పాకిస్తాన్ జెండాలను పాలస్తీనా జెండాలు పట్టుకు తిరగాల్సినంత అవసరం ఏంటి? మనం మొన్న పిచ్చిమొహాల్లాగా ఆపరేషన్ సింధూర్ చేస్తుంటే వీడియోలు చేసుకున్నాం, బయట జనం స్వేచ్ఛగా తిరిగేసాం. ఇప్పుడు వీళ్ళలాంటి వాళ్ళు ఎక్కడెక్కడన్నా బాంబులు పెట్టో లేకపోతే ఏదైనా హిందువులకి ఇబ్బంది కలిగిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ఎంత పబ్లిక్గా నువ్వు టాప్ ఎక్కి కారు, నువ్వు పాలస్తీనా జెండా పాకిస్తాన్ జెండా, నువ్వు ఇండియాలో ఉండి నువ్వు ఆ ఫ్లాగ్ చూపిస్తున్నావు అంటే ఏం చేయాలి? ఇదే మన ఇండియా జెండాని పాకిస్తాన్ వాళ్ళు మనం గనక ర్యాలీ చేస్తే ఏం చేస్తారో ఇండియాలో కూడా అదే పని చేయండి. పాకిస్తాన్ వెళ్ళి ఇండియా జెండాని పుచ్చుకుని, లేకపోతే పాలస్తీనాను ఆఫ్ఘనిస్తాను వెళ్ళి మన ఇండియా జెండా చూపిస్తే మన ఇండియన్స్ వాళ్ళు ఏం చేస్తారో, పాకిస్తాన్ జెండాని ఆఫ్ఘనిస్తాన్ జెండాని పాలస్తీనా జెండాలని ఇలాంటివి ఏమన్నా జెండాలు ఎగరేస్తే ఇక్కడున్న ముస్లిం సోదరులకు కూడా అదే పరిస్థితి రావాలి. మాకేదైతే శిక్షలు పడతాయో మీకు అదే శిక్షలు పడాలి. ఎందుకు పడకూడదు? మేము హిందువులమై ఉండి మా హిందువు తప్పు చేస్తే మేము ఖండిస్తాం, మా హిందూ జ్యోతిష్యం తప్పు చెప్తే ఖండిస్తాం, మా హిందువులు ఎవరన్నా ఆడవాళ్ళు అమ్మవారి ఫోటోలు కానీ గవ్వలేసి మోసాలు చేస్తుంటే ఎవరినన్నా లేడీస్ని కానీ వాళ్ళ వీక్నెస్ని కానీ మోసం చేస్తుంటే మేము ఒప్పుకోవట్లేదు. ఎక్కడ హిందూ వేరే హిందువుని మేము ప్రోత్సహించము, వాళ్ళు చేసే తప్పుల్ని తప్పు అని సమర్థించము. అలాంటిది ర్యాలీ జరుగుతుంటే మీ వెనకాల నాలుగైదు రా కార్లు పెట్టుకుని బైకులు పెట్టుకుని మత జెండాలు పుచ్చుకుని తిరుగుతుంటే మీరెందుకు ఖండించలేదు? ఆ ర్యాలీని అక్కడే ఆఫ్ చేసి వాళ్ళని ఎందుకు బెదిరించలేదు? ఈ జెండాలు కుట్టినవాడెవడు, ఆ టైలర్ ఎవరు, ఇవన్నీ పోలీసులు ఎందుకు బయట చెప్పట్లేదు?
దేనికి ఇప్పుడు పాకిస్తాన్ జెండా పుచ్చుకుని ఇండియాలో తిరగాలి? అది కాకినాడలో ఎందుకు తిరగాలి? దేనికోసం వీళ్ళు తిరుగుతున్నారు? అంత పాకిస్తాన్ ఇష్టం ఉన్న వాళ్ళైతే మరి పాకిస్తాన్ వెళ్ళు, దుబాయ్ వెళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళు. మన భూకంపం వస్తే మళ్ళీ ఇండియానే సహాయం చేస్తే కానీ గతి లేని ఆఫ్ఘనిస్తాన్ అది ఇది దాన్ని ఏమంటారు, భూకంపం వస్తే కూలిపోతే మనమే గుడారాలు వేయించి మనమే భోజనం పెట్టాం. ఇన్ని చేసుకొస్తుంటే పాకిస్తాన్లో అడుక్కు తింటున్నారు. గోధుమ పిండి ప్యాకెట్ కోసం వంద మంది ఒకే చోట కూర్చుని కొట్టుకుంటున్నారు ఐదు కిలోల కోసం. మరి పోకపోయారు వీళ్ళంతా? మీరెందుకు సమర్థిస్తున్నారన్నా? మీరు మీ వెనకాల, మీ ముస్లిం సోదరుల వెనకాల పాకిస్తాన్ జెండా పుచ్చుకొచ్చే వాళ్ళని మీరు ఎందుకు సమర్థిస్తున్నారు? ఎందుకు సమర్థించాలి అంటే మీకు కూడా ఈ పాకిస్తాన్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అక్కడికే పోయి బతకండి. ఇక్కడ బతకాలి, ఇండియాలో ఉండాలి అంటే ప్రతి ఒక్కడు ఫ్లాగ్, ఇండియా ఫ్లాగ్ పట్టుకుంటేనే ఉండండి, లేని వాళ్ళు వెళ్ళిపోండి. నేనెవరు చెప్పడానికంటే నేను ఒక హిందువుని, భారతదేశంలో పుట్టాను. హిందూ మతం అంతా అందరం ఒకటే అని చెప్పి చదువుకుని పెరిగాం మనందరం. అందరం మీకు ఒక చోట ఉంటున్నప్పుడు నువ్వు మత కల్లోలం సృష్టించడానికి నువ్వు పాకిస్తాన్ జెండా పెట్టుకుంటే రేపొద్దున మాకు హాని కలగదని నమ్మకం ఏంటి? ఈ పోలీసులు ఏమన్నా రాసిస్తారా ఏం జరగదని చెప్పి? వినాయకుడినే ముస్లిం మసీదు ముందు నుంచి తీసుకెళ్ళడానికి ఇష్టం లేదని చెప్పి కర్నూలులో తీసుకెళ్లి పోలీసులే కలిపేశారు. చర్చిల ముందు వినాయకుడు వెళ్ళటానికి వీల్లేదని చెప్పి పోలీసులే ప్రొటెక్షన్ ఇస్తూ తీసుకెళ్లారు. బా ఏంటిది? దేవుడికే మా మా దేశంలో దేవుడికే భద్రత లేనప్పుడు వేరే దేశం జెండా తీసుకొచ్చి మన దేశంలో కనుక తిప్పుతుంటే ఎందుకు ఊరుకోవాలి? దేనికి ఊరుకోవాలి? గోల్డ్ కత్తిరించద్దా? మొన్నైతే పీకలేదా? మొన్న నేనేదో సినిమా చూసాను, నాగ చైతన్య అదేదో జాలర్ల షిప్పులది ఏదో వడ వాళ్ళు దాన్ని ఏమంటారు, మత్స్యకారులు సినిమా ఏదో చూసినప్పుడు పాకిస్తాన్లో ఇదే జరిగింది. వాళ్ళు అక్కడ ఇండియా ఫ్లాగ్ ఎగిరితే ఎట్లాంటి శిక్షలు వేస్తారో మీరు అవి భరించండి, భరిస్తే తిప్పుకోండి జెండాని. ఇవేమి అసలు ఎంత పెద్ద విషయాన్ని ఎంత ఇంత కూల్గా హిందువులు కానీ ఇంత కూల్గా ఇక్కడున్న వాళ్ళు కానీ ఎలా తీసుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే బీచ్ ఉంది కదా అని సముద్ర మార్గంలో వచ్చారా, లేకపోతే కాకినాడలో ఉన్న ఒరిజినల్ ముస్లిమ్సే అలా పనులు చేస్తున్నారా? మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే ఇండియాలో ఉండడం ఇష్టం లేదు, కాకినాడలో ఉండటం ఇష్టం లేకపోతే అన్న చక్కగా వెళ్ళి పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో చక్కగా మీ గల్ఫ్ దుబాయ్ ఉంది, చక్కగా అక్కడికి వెళ్ళి బతకండి అన్న. ఎందుకు ఇక్కడ ఉండటం? మేము పాకిస్తాన్లో జెండాని కానీ పాకిస్తాన్కి సంబంధించిన మనుషులు కానీ సహించము, సహించేదైతే లేదు, ఊరుకునేదైతే అసలు లేదు. ఇవి ఎవరిని రెచ్చగొట్టే ఉద్దేశాలు కాదు. మా సేఫ్టీలు మాకు ముఖ్యం. మీ ఇష్టం వచ్చినట్టు ఏ జెండా పుచ్చుకుని ఆ జెండాతో తిరుగుతామంటే ఊరుకునేవారు ఎవరు లేరు ఇక్కడ. అర్థమవుతుందా? దేనికి ఊరుకోవాలన్నా? మా హిందువులనే మేము ఒప్పుకోవట్లేదు తప్పుడు పనులు చేస్తుంటే. నువ్వు ముస్లిం అయి ఉండి మీ పండగ ఉంటే మీ పండగ ర్యాలీ చేసుకుంటే చేసుకోండి. మీరు ఏమి హెచ్చరిస్తున్నారు మమ్మల్ని? మత కల్లోలం సృష్టించడానికి కదా పాకిస్తాను పాలస్తీనా జెండాలు పుచ్చుకు తిరుగుతోంది. బెదిరిస్తున్నారా అంటే దాక్కోవాలా, లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోవాలా?
ఒకటే అడుగుతున్నాను, అందరూ ఛానల్ చూస్తున్న వాళ్ళు, ఇండియా ఫ్లాగ్ని పాకిస్తాన్లో ఎగరేస్తే ఏం చేస్తారో అలాంటి శిక్షలు వీళ్ళకి వేయండి. దేశద్రోహులు అక్రమంగా దేశంలోకి చొరబడ్డారని వాళ్ళ మీద కేసు ఫైల్ చేయండి. ఇవేమీ చేయకుండా ఏదో జెండా పుచ్చుకు తిరిగాడులే అని ఊరుకుంటానంటే ఎలా ఊరుకుంటాం మేము కూడా? మా దేశ భద్రత కానీ మా భద్రత కానీ చూసుకోకపోతుంటే మేమేం చేయాలి? ఏదో ఇంటి పక్కన ఉన్నారులే మన సోదరులు, చక్కగా అందరం కలిసి ఉందామని చెప్పి మనం ఎంత ఎంత పూసుకు తిరుగుతున్నా సరే మీ బుద్ధి అప్పుడప్పుడు ఎప్పుడప్పుడు బయట పెట్టుకుంటూనే ఉన్నారు. ఎంతసేపు మీ బుద్ధి బయటికి తీసుకురాంది నిద్రపోవట్లే మీరు. నేను ఇంకెక్కడో హైదరాబాద్లో ఉంటారులే, ఏదో ఫ్లైట్ దిగి వచ్చేదో అక్కడ అక్కడ ఏదో సికింద్రాబాద్లోనే ఎక్కడో దాక్కుని ఉంటారులే మీరు అనుకున్నాను. ఇలా కాకినాడ లాంటి ఊర్లలో కూడా మీరు ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు అంటే మీరు అంత ధైర్యంగా మరి ఏం చేయాలి? అక్కడున్న హిందూ మతస్థులు ఎవరన్నా హిందూ పిల్లలు కానీ కుర్రకారు కానీ ఉండి వాళ్ళు వీళ్ళు కలిపి ఘర్షణ పడితే ఎంత పెద్ద గోల అయ్యేది నిన్న, ఎంత పెద్ద గోల అయ్యేది. మీరు మత పద్ధతి మత పెద్దలుగా ఉంటున్నప్పుడు ఖండించండి ఇలాంటి వాటిని. భారతదేశంలో ఉండాలని మీకు అనిపిస్తే కనుక మీరు ఖచ్చితంగా వీళ్ళందరినీ ఖండించండి. లేదు అంటే వెళ్ళిపోండి పాకిస్తాన్కి. మాకు పాకిస్తానే కావాలనుకుంటే, పాకిస్తాన్ జెండా కావాలనుకుంటే వెళ్ళిపోండి, ఖాళీ చేసి ఇండియాని ఖాళీ చేసి వెళ్ళిపోండి అందరూ, నష్టమేం లేదు. అంతేగాని ఏ జెండా పడితే ఆ జెండా దేశాల జెండా తెస్తాము ఇక్కడ ఎగరేస్తాము, ఆఖరికి అమెరికా జెండా తెచ్చి ఎగరేసినా కూడా ఒప్పుకోం. ఎందుకని అంటే అసలు ఎందుకు మన జెండా మన భారతదేశం మన అందరం, మన జెండా ఎగరేయాల్సిన అవసరం, వేరే వాళ్ళ జెండా తెచ్చి మనకి ఇక్కడ ఎగరేయాల్సిన అవసరం ఏంటి? దేనికి ఎగరేస్తారు? ఒక్క ప్రెస్ మీట్ పెట్టి వీడు బలానా వాడు, వీడు అక్రమంగా వచ్చాడు, వీడి మీద ఈ కేసు పెడుతున్నామని చెప్పి పోలీసులు కూడా దయచేసి చెప్పండి మాకు. చిన్న విషయం అయితే కాదు. మీ అందరికీ ఏమనిపించింది ఇది? ఇవాళ సండే కదా, హాయిగా ప్రశాంతంగా ఉందాం అనుకుంటే ఆ న్యూస్ చూడంగానే బీపీ పెరుగుతుంది. ఏంటి ఏమి చేయలేని అసమర్థుల్లాగా ఉండటం ఏంటి అసలు? ఏమీ చేతకాని వాళ్ళలాగా. మనమేమో మన భారతదేశంలో ఉంటున్న వాళ్ళని, హిందువుల్ని, వాళ్ళని వీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ మనం అంతా వాళ్ళని ఒక తాటి మీద నడిపించుకుంటూ తీసుకొస్తుంటే, వీళ్ళు ఇండియా ఉండి, భారతదేశంలో ఉండి, కాకినాడలో ఉండి, తెలుగు అన్నం తింటూ, ఇక్కడ భోజనాలు, ఇక్కడ వసతులు, ఇక్కడ సౌకర్యాలు అన్నీ మరగాలి, కానీ పాకిస్తాన్కి సపోర్ట్ చేయాలి. ఆ పాకిస్తాన్ వాడు వీడికి పంపిస్తాడు, అరే వాళ్ళని చంపి వీళ్ళని చంపి వాళ్ళని వేసి వీళ్ళని వేసి అని. అప్పుడు వీళ్ళు చేయరని గ్యారంటీ ఏంటి? అది పరిస్థితి. చట్టాలు ఏమీ చేయలేము. కూటమి ప్రభుత్వం ఉండి, నరేంద్ర మోడీ గారు ఉండి, వీళ్ళు ఈ రకంగా జెండాలను వేసుకుని యథేచ్ఛగా తిరుగుతున్నారు, తిరగలుగుతున్నారు అంటే రేపొద్దున ఈ ప్రభుత్వాలు ఏమన్నా తేడా ప్రభుత్వాలు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేసే ప్రభుత్వాలు వస్తే అసలు ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఆ ప్రభుత్వాల్లో పాకిస్తాన్లోకి మనం వెళ్ళిపోయి చక్కగా మళ్ళీ మనం బ్రిటిష్ వాళ్ళకి కనుక వాళ్ళ అంట్లు తోమి వాళ్ళ చెప్పులు తుడిచి వాళ్ళకి అన్ని చాకరీలు చేసాం కదా, అలా పాకిస్తాన్ వాడికి కూడా మనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టుగానే ఉంటేనే మనం బయటపడగలుగుతాం. అర్థమైందా?